Hi friends, మనం ఈరోజు ఈజీగా బ్లౌజ్ కటింగ్ చూద్దాము. పక్కా కొలతలతోటి ఈజీగా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు అది చెప్పేది ఆది బ్లౌజ్ తోటి కట్ చేస్తున్నామండి. ఫస్ట్ వీప్ పొడవు చూసుకోవాలి. కరెక్ట్గా కుట్టు దగ్గర నుంచి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చుకి. ఇప్పుడు మళ్ళీ చంక దగ్గర దీనికి కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. థర్డ్ పాయింట్ వచ్చేసి నెక్ డీప్, దీన్ని కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ దగ్గర లూజు, ఇలా సెంటర్ పాయింట్ మీద రెండు కుట్ల దగ్గర పట్టుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఒక ఇంచు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ నెక్ ఇలా సెంటర్ పట్టేసుకొని ఇలా పెట్టేసి ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఇలా పట్టుకొని ఇక్కడ ఖర్చుకు పావించి లోపలికి పెట్టుకోవాలి. ఇక్కడ నుండి కరెక్ట్గా పెట్టుకొని షోల్డర్ దగ్గర ఖర్చుకి మళ్ళీ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకో. ఇప్పుడు గీతలు వేసుకోవాలి. ఇలా అన్నీ కరెక్ట్గా సైజులు పెట్టుకొని ఇలా కట్ చేసుకుంటే ఈజీగా త్వరగా అయిపోతుంది.
ఇప్పుడు ఇలా పెట్టేసి చంక ఎక్స్ట్రా ఉందా కరెక్ట్గా సరిపోయిందో చెక్ చేసుకోవాలి. సరిపోయిందండి, నేను గీసిన గీతకి ఈ కుట్టుకి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ పెట్టేసుకొని గుర్తు పెట్టుకొని ఇలా ఈ షేప్లో తీసుకోవాలి చంక దగ్గర. నెక్ పాయింట్ కూడా అంతేనండి, వన్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా రౌండ్ షేప్ గీసేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా కట్ చేసేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సంక దగ్గర ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఇది వచ్చేసి నడుము దగ్గర వీపు పొడవు ఘాటు పెట్టుకోవాలి అలా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇలా ఖర్చుకి ఒక గీటు వేసుకోవాలండి. హ్యాండ్స్ పొడవు ఒక పాయింట్ తగ్గించమన్నారు ఆవిడ, అందుకని ఒక పాయింట్ హెమ్మింగ్ పైపింగ్ ద్వారా ఒక పాయింట్ తగ్గించాను. తర్వాత లూజ్ చూసుకోవాలి. తర్వాత ఈ చంక దగ్గర పొడవు చూసుకోవాలి. తర్వాత చంక లూజ్ చూసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం గీతలు వేసుకుందాం.
ఇప్పుడు వన్ ఇంచుకి వదిలేసి ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక గీత వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటే సంక దగ్గర కానీ వెనక సైడు సంక దగ్గర కానీ ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇలా ఈ పొడవుకి ఇలా ఘాటు పెట్టుకోవాలండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి మనం ఒక పావు ఇంచి లోతు తీయాలండి. ఇలా చేస్తే ఎక్కడ సంక దగ్గర ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా బాగా నీట్గా ఉంటుంది బ్లౌజ్. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మనకి క్రాస్గా ఇలా ఈ మూలకు పెట్టేసుకుంటే మనకి క్రాస్ కూడా బాగా నీట్గా వస్తుంది. ఇలా క్రాస్గా పెట్టుకో క్రాస్గా పెట్టితే మనకి నీట్గా షేప్ కూడా బాగా నీట్గా నిలబడిపోతుంది. లూజులు లేకుండా హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసేసుకోవాలండి. ఇలా పెట్టేసి సంక సైడ్ ఘాటు పెట్టుకుని అలా తిప్పుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ చూసుకోవాలండి కరెక్ట్గా. ఇలా పెట్టేసి ఒక్క చువార కిందకి దించుకొని నెక్ ఇలా రౌండ్ షేప్ తీసుకొని కట్ చేసుకోవాలి. నెక్ పొడవు చూసుకొని కట్ చేసుకోవాలి. షేప్ దగ్గర షేప్ కుట్టుకి ఈ పట్టీ షేప్ పట్టీకి మొత్తం కలిపి ఒక హాఫ్ ఇంచు కిందకి దించుకో కుట్టు దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని మళ్ళీ సెంటర్ ఇలా పెట్టుకొని చూసుకోవాలి. ఆ తర్వాత ఈ ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చుకి. ఇప్పుడు మనం దీన్ని రౌండ్ షేప్లో నెక్ బాగా రౌండ్ గీసేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సెంటర్కి షేప్ కుట్టుకి ఘాటు వేసుకోవాలండి. ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడికి నాలుగు ఇంచులు పెట్టేసి సెంటర్ పాయింట్కి ఘాటు పెట్టుకోవాలి. నాలుగు ఇంచులు
Mama, Pinni Tisha, Pinni Tisha, Pinni Pinni.
ఇలా ఘాటు పెట్టుకోవాలి.
Mama,
ఇక్కడ కుట్టుకి వన్ ఇంచ్ పైకి వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఘాటు పెట్టుకోవాలి.
Ma, Mama, Pinni Lele, Pinni, Pinni Lada.
ఇప్పుడు వచ్చేసి సంక సైడ్ మనం క్రాస్ తీయాలి. సంకకి
Ma, Pinni.
ఇలా ఒక పావు ఇంచి మొత్తం cross తీసేస్తే
Papa, Pinni Lele, Papa.
చంక దగ్గర ముడతలు లేకుండా మనకి నీట్గా వచ్చేస్తుంది చంక భాగం అనేది.
ఇప్పుడు ఇలా తిప్పేసుకుని కరెక్ట్గా ఒక పావు ఇంచు ఇక్కడ.
పిన్ని అమ్మ.
ఇప్పుడు వచ్చేసి షేపులు కట్ చేసుకోవాలి. షేప్ పట్టీలు ఇలా పెట్టేసుకొని ఆది బ్లౌజ్ సైడ్ చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి హుక్స్లు పట్టి పెట్టుకోవాలండి. ఖర్చు వారా వదిలేసేసి ఇక్కడికి వచ్చింది ఖర్చుకి అది. ఇది వచ్చేసి ముందు భాగం. ఇక్కడ ఖర్చుకు వదిలేసి పైన కూడా ఖర్చుకు ఒక పావు ఇంచు వదిలేసుకోవాలి. ఇక్కడ కూడా ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు మనం లైన్గా గీత వేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా క్రాస్గా గీసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. కటింగ్ అయిపోయిందండి. ఈ మెదడులో కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఇంకెక్కడ ఎక్స్ట్రా లేకుండా, ఖర్చులు ఎక్స్ట్రా రాకుండా కరెక్ట్గా నీట్గా కుట్లకి కరెక్ట్గా సరిపోతుంది. ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది.
ఒకటే.
కరెక్ట్గా షేపులు కూడా కరెక్ట్గా సరిపోయాయండి. ఈ మెదడులో కట్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది, బాగా అర్థమవుతుంది. బ్లౌజ్ కుట్టడం కూడా త్వరగా ఈజీగా అయిపోతుందండి కరెక్ట్గా కట్ చేసుకుంటే కొలతలు పెట్టి. బ్లౌజ్ కటింగ్ అయిపోయిందండి.